హాయ్, నేను లక్ష్మి. ఎన్నో వీడియోలు చూసినా జొన్న రొట్టెలు రావట్లేదా? ఈ టిప్స్ ఫాలో అవుతూ సుదిమెత్తనైన జొన్న రొట్టెల్ని పూరిలాగా పొంగే విధంగా నా వీడియోలో చూసేయండి. బోల్డన్ని టిప్స్తో ఈ రొట్టెల్ని చేసి చూపిస్తాను. మీరు కనుక టిప్స్ ఫాలో అయినట్లయితే ఈ రొట్టెల్ని మీరు కూడా చపాతీలు చేసినంత తేలిగ్గా చేసేయచ్చు. ఎంతో హెల్దీ బెనిఫిట్స్ ఉన్న జొన్న రొట్టెలు చిన్నపిల్లల దగ్గర నుంచి అరవై ఏళ్ల వరకు చక్కగా తీసుకునే రొట్టెలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, నాదొక చిన్న వినపం మాత్రమే. ముందుగా ఒక కంచం లాంటిది తీసుకోండి, అందులో ఒక జల్లెడ పెట్టేసుకుని జొన్నపిండి వేసుకోండి. ఇక్కడ మీరు గమనించాల్సింది, బయట నుంచి తెచ్చుకున్న జొన్నపిండి అయినా మీరు ఆడించుకున్న జొన్నపిండి అయినా గోధుమ కలర్లో ఉండనే ఉండదు. తెల్లగా కాస్త బిస్కెట్ కలర్కి దగ్గరగా ఉంటుంది. ఆ మాత్రాన అది గోధుమ పిండి మిక్స్ అయిందని మాత్రం కాదు. ఇక్కడ మీకు జల్లిచ్చిన వెంటనే మీకు జొన్నపిండి ఏది గోధుమ పిండి ఏది అనేది మీకు వెంటనే తేడా తెలిసిపోతుంది. ఏదైనా సరే మీరు ఇలా జల్లిచ్చినప్పుడు పొట్టును చూస్తే జొన్నల పొట్టు వచ్చిందా లేదా అనేది గమనించండి. ఇది మొదటి టిప్. ఇలా జల్లిస్తేనే మనకి పర్ఫెక్ట్గా తెలుస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గ్లాస్ నీళ్ళని స్టవ్ మీద పెట్టుకుని బాగా తెరల కాగనివ్వండి. ఇలా తెరల కాగితే మనకి రొట్టె చాలా బాగా సాగుతుంది, పిండిలో ఉన్న జిగురంతా బయటకు వస్తుంది. ముందుగా జల్లించుకున్న పిండిలోకి కొద్ది భాగం తీసుకుని, అంటే ఒక స్పూన్ భాగం తీసుకుని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేడి వేడిగా ఉన్న నీళ్ళని బాగా ఇందులోకి జొన్న పిండిలోకి వేసేసి స్పూన్తో కలపండి. చెయ్యి అస్సలు పెట్టకండి, చాలా వేడిగా ఉంటాయి నీళ్ళు. పిండి మూలాన మనకి చేతులు కాలే ప్రమాదం ఉంది. ఇలా బాగా ఒక్కసారి స్పూన్తో కలుపుకుని ఇలా ఒక సైడ్కి ఒత్తి పెట్టుకోండి. ఎందుకంటే ఆ వేడి తగ్గకుండా జొన్నల్లో ఉండే జిగురు బయటకు వచ్చే విధంగా ఇలా కాసేపు వదిలేయాలి. కాసేపు అంటే ఒక ఐదు నిమిషాలు చాలు. అదే వేడి గిన్నెలోకి ఒక గ్లాస్ చల్లనీళ్ళు పోసుకుని పక్కన పెట్టి కొద్ది కొద్దిగా నీళ్లు తీసుకుంటూ పిండి మీద చిలకరిస్తూ బాగా సాగదీస్తున్నట్టు పిండిని కలపాలి. ఇది రెండో టిప్. ఎంత వీలైతే అంత బాగా సాగదీయాలండి. మీ బలమంతా ఇందులోనే చూపించాలి. జొన్నల్లో ఉన్న జిగురంతా బయటకు వచ్చి రొట్టె సుదిమెత్తంగా చాలా సాఫ్ట్గా గంటల తరబడి అదే స్మూత్నెస్తో మనకి జొన్న రొట్టె ఉంటుంది. బాగా మద్దన చేసిన తర్వాత ఇక్కడ మీరు ఒత్తి చూసుకోండి, ఎక్కడ కూడా క్రాక్స్ లేవు. ఇలా క్రాక్స్ లేదంటే మీరు పిండి పర్ఫెక్ట్గా కలిపినట్టే. ఇంకా మనం రొట్టెలు చేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఇనప పెనం పెట్టుకోవాలి. ఖచ్చితంగా ఇనప పెనమే వాడాలి. మనకి హెల్దీ బెనిఫిట్స్ వచ్చేది ఈ ఇనప పెనం వల్లే. మీరు నాన్ స్టిక్లో కానీ దోశ పెనాల్లో మాత్రం జొన్న రొట్టెలు కాల్చకండి. ఫ్లేమ్ తక్కువలో పెట్టుకుని పెనాన్ని వేడి చేసుకుని ఈ లోపల మనం ముందుగా తీసి పెట్టుకున్న జొన్న పిండిలో రొట్టెలు రాని వాళ్ళు ఇందులోకి కొద్దిగా గోధుమ పిండిని మిక్స్ చేసుకోండి. ఇది మూడవ టిప్. మీరు ఎంత గోధుమ పిండి కలిపినా మీకు రొట్టెల్లోకి పైకి అస్సలు కనపడదండి. కొద్దిగా కలుపుకుని పీట మీద రెండు మిక్స్ చేసిన, అంటే గోధుమ పిండి జొన్న పిండి మిక్స్ చేసిన పిండిని పీట మీద వేసుకుని జొన్నపిండి ముద్దన పెట్టి మళ్ళీ పిండి తీసుకుని ఈ అరచెయ్యకి వేళ్ళకి పిండి బాగా తగిలేలాగా పూసుకోండి. ముందర వేళ్ళకి పిండి తగలాలి, అరచేయి పైన భాగానికి పిండి తగలాలి. ఇలా పిండిని మనం ఎంత చేతికి వీలైతే అంత చేతిని రబ్ చేసుకుని మీరు మధ్యలో అస్సలు తట్టక్కర్లేదు. ఈ ఎడ్జెస్ మాత్రమే మీ ముందర వేళ్లతో తట్టుతూ తిప్పుతూ రావాలి. ఇంకొకటి గమనించండి, మీరు ఇలా చేయడం వల్ల మధ్యలో ఉన్న భాగం సన్నగా పలచబడిపోతుంది, ఎడ్జెస్ మాత్రమే మీకు మందంగా ఉంటాయి. ఒకసారి రొట్టెని తీసి ఈ చేతిలోకి వేసుకుని కింద పర్ఫెక్ట్గా పిండి ఉండాలి, లేకపోతే మనం తట్టేటప్పుడు పిండి కింద లేకపోతే పీటకి మొత్తం అతుక్కుపోతుంది. మీరంతా ముందర ఉన్న భాగాన్ని తట్టుతూ ఉంటే చాలు, ఇంకెక్కడ ఏ విధమైన టెన్షన్ పడక్కర్లేదు. ముందర భాగం ఒత్తుతూ వస్తే మనకి మధ్యలో ఉన్న భాగం కూడా పల్చగా అయిపోతుంది. చపాతీ కన్నా సాఫ్ట్గా ఉంటాయి రొట్టెలు, తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎడం ఎడం చేయిని ఇలా ముందుకు తప్పితే మీకు కుడి చేత్తో వేళ్ళ కింద రొట్టె కింద ఇలా అన్నారంటే మీ చేతిలోకి రొట్టెని ఎడం చేతిలోకి వేసేసుకోవచ్చు. చూసారు కదా, పిండి కింద పీ రొట్టె కింద పిండి ఖచ్చితంగా ఉండాలి. అప్పుడు పిండి మనకి పీటకి అస్సలు అతుక్కోదు. రెండోసారి ఏంటంటే ఒకసారి దోశకి మనం ఎడ్జెస్ అన్నీ ఎలా లేపుతామో అలాగా ఒకసారి చుట్టూ చూసుకుని ఇలా ఎడం చేతిలోకి వేసుకుని కుడి చేతిలోకి వేసేసుకోవడమే. ఇప్పుడు పెనం కాలిపోయింది, రొట్టెని దీనిపైనకి వేసేయండి. చాలామంది మిస్టేక్ చేసేది ఏంటంటే రొట్టెని తట్టేస్తారు, కానీ పీట మీద నుంచి తీసి పెనం మీదకి వేయటమే కష్టం. నేను చెప్పినట్టు ట్రై చేయండి, ఈజీగా మీకు చేతిలోకి రొట్టె వచ్చేస్తుంది. ఇప్పుడు వేడి నీళ్ళలోకి ఒక కాటన్ క్లాత్ తీసుకుని బాగా ముద్దగా తీసుకుని రొట్టె పైన పైన ఉన్న భాగాన్ని నీట్గా తడిపి పైన ఉన్న పిండినంతా తుడిచేయండి. ఇప్పుడు గమనించారా, జొన్న పిండి అంతా కరెక్ట్గా కుక్ అయిపోతుంది. గోధుమ పిండి అంతా మనం క్లాత్తో తీసేస్తాం. ఇంకా గోధుమ పిండి అసలు రొట్టెలోని ఉండనే ఉండదు. ఇప్పుడు ఫ్లేమ్ కొంచెం పెంచుకుని అవతల భాగాన్ని కాల్చుకుని మళ్ళీ ఇంకోసారి ఇంకో పక్కకి తిప్పేసుకోండి. రొట్టె కాల్చేటప్పుడు ముందు ఎడ్జెస్ని మాత్రమే తీసుకోండి. దోశ కాల్చేటప్పుడు మనం ఎలాగ ఎడ్జెస్ని తీస్తామో అలాగే రొట్టెలకు కూడా ఎడ్జెస్ నీట్గా తీసుకుంటే మన జొన్న రొట్టెలు వేడి వేడిగా పొంగుతూ పూరీల కన్నా చాలా బాగా పొంగుతాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకైతే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, పూరియా లేదంటే జొన్న రొట్టె అనిపిస్తుంది కదా. నేను చెప్పిన టిప్స్ అన్నీ ఫాలో అవుతూ రొట్టెలు ఇలా చేసుకొని చూడండి, చాలా తేలిగ్గా చేసుకోవచ్చు. హెల్దీగా రోజు జొన్న రొట్టెలు తిని చూడండి, మీకే తేడా తెలిసిపోతుంది. మనం తప్పకుండా రైస్ కన్నా జొన్న రొట్టెల్ని ఎక్కువగా తినాలి. పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే వాళ్ళు కూడా హెల్దీగా తయారవుతారు. నడుం నొప్పుల దగ్గర నుంచి కాళ్ళ నొప్పులకి అన్నిటికీ బెనిఫిట్ ఇది. తప్పకుండా ట్రై చేయండి. ఉంటాను మరి.